నా పేరు Kavitha Rajesh. నేను Secretary, Centre for Entrepreneur Development, ALEAP organisation నుంచి అండి. అండ్ మేమేమంటే ఈ సెంటర్ ఫర్ ఆంటర్ప్రెన్యూర్ డెవలప్మెంట్లో ఏం చేస్తామంటే మహిళలు అందరికీ కూడా మేము ఆంటర్ప్రెన్యూర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ఇస్తాం. మహిళలే కాదు, యూత్ ఆఫ్ ఇండియా ఆల్సో. మేమేంటంటే అక్రాస్ the country వీళ్ళందరికీ ఒక నైపుణ్యం అవసరం, స్కిల్ అనేది అవసరం అనమాట ప్రతి ఒక్కరికి. మనం ఏదైనా main stream of activity manufacturing కానీ, బిజినెస్ చేయాలన్నా, ట్రేడ్ చేయాలన్నా, సర్వీసెస్కి ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ అవసరం అనమాట. దాన్నే ఈడిపి అంటారు, ఆంటర్ప్రెన్యూర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అంటారు. ఎలా ఆంటర్ప్రెన్యూర్కి ఏవేవి అవసరం అనమాట బిజినెస్ చేస్తానికి. ఒక ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ బిజినెస్ చేయాలంటే ఒక పేరు అవసరం, స్టాట్యుటరీ బాడీస్ నుంచి ఎలాంటి రిజిస్ట్రేషన్స్ కావాలి మీకు, ఫుడ్ కానివ్వండి, ఒక్కొక్క లైన్ ఆఫ్ యాక్టివిటీకి ఒక్కొక్క line of process of registrations ఉంటాయన్నమాట. దీంట్లో we help and facilitate these services to the youth of India and women of India also అనమాట. అక్రాస్ the country ఈ ప్రోగ్రామ్స్ మీరు అందరూ కూడా అవుట్ రీచ్ అవ్వచ్చు. దీంట్లో ఈడిపి కాకుండా స్కిల్ బేస్ ఈడిపీస్ కూడా మేము ఇస్తాం అనమాట. సపోజ్ ఫుడ్ ప్రాసెసింగ్లో మీకు కావాలి ఈడిపి, ఆంటర్ప్రెన్యూర్ ఎలా అవ్వాలి నేను ఆ పర్టిక్యులర్ స్ట్రీమ్ ఆఫ్ యాక్టివిటీస్లో, so we help them. These are the food process requirements అని మేము వాళ్ళకి చెప్తాం అనమాట. దాంట్లో ఏంటంటే ఒక మహిళకి ఇప్పుడు నాకు టెక్నాలజీ తెలీదు, మేము టెక్నాలజీ ట్రాన్స్ఫర్స్ కూడా దీంట్లో మేము ఈడిపీస్లో వాళ్ళకి ఇస్తాం. యాక్సెస్ టు క్యాపిటల్ ఎలా చేయాలి, యాక్సెస్ టు మార్కెట్స్ ఎలా చేయాలి, సో గ్లోబల్ రీచ్కి కావాలంటే what are the statutory requirements for exports, అవన్నీ కూడా ఎక్స్పోర్ట్ మార్కెట్ ఎలా మీరు ట్యాప్ చేయొచ్చు, ఇవన్నీ కూడా ఈ ఈడిపీస్లో చెప్తాం అనమాట. ప్రస్తుతం మేము చాలామందికి చేసిన చాలా సక్సెస్ రేట్ కూడా 100% ఉంది. మాకు ఇక్కడ నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్ జీరో అనమాట. So that is the commitment women gives for this entrepreneur development programs అనమాట.
అన్నమాట. మీరు you can reach out Centre for Entrepreneur Development. ఎవరికన్నా ట్రైనింగ్స్ కావాలన్నా, ఇవాళ యూత్ ఆఫ్ ఇండియా అన్నాను. యూత్ అంటే the college students. College, ప్రతి ఒక్క కాలేజ్ తోటి మాకు ఎంఓయూ ఉంది, యూనివర్సిటీస్తో కూడా ఎంఓయూ ఉందన్నమాట. ఇలా ఎంఓయూ ఉంటే ఏంటంటే they can reach us directly అనమాట. ఇప్పుడు మేము డిజిటల్ లిటరసీ ప్రోగ్రామ్ ఒకటి చేస్తున్నాం అనమాట. We have already done 150 students have been benefited through this digital literacy program అనమాట. ఏంటంటే ఇంట్లో కూర్చొని మనం ఎలా యూట్యూబ్ కానివ్వండి, ఇన్స్టా కానివ్వండి, సోషల్ మీడియా ఎలా యూజ్ చేయాలి, what are the key factors to promote your businesses, ఇవన్నీ కూడా మేము అవుట్ రీచ్ ప్రోగ్రామ్ కింద we teach in these EDPs అనమాట. సో మా ఈడిపి 7 డేస్ ఉంటాయి అండ్ they are very నామినల్గా మేము ఛార్జ్ చేస్తాం ఈ ఈడిపీస్కి. కానీ ఆ నామినల్ ఫీకి the value what you get is much more unmeasurable value అనమాట. ఇవాళ నేను కూడా ఒక ఆంటర్ప్రెన్యూర్. ఒకప్పుడు నేను ఈడిపి తీసుకొని ఈ స్థాయికి ఇవాళ ఉన్నాను. నేను పెయింట్స్ మ్యానుఫ్యాక్చర్ చేస్తాం. ప్రతి ఒక్కరు ఇక్కడ ఎంసీ ఆఫ్ ఎలీప్ ఆల్సో ప్రతి ఒక్కరు ఆంటర్ప్రెన్యూరే అనమాట. So they all to training the trainers అంటారు కదా, we also do the TOT, faculty development, FDPs, ఇవన్నీ కూడా we do this programs through Centre for Entrepreneur Development అండి. And this is the second largest in the country training institute. Abdul Kalam garu has laid the foundation stone for this institution అనమాట. So after EDI Ahmedabad, ALEAP CED is the second largest for trainings across the country అనమాట. ఇంక్యుబేషన్ ఆ రోజుల్లో 30 years back nobody talked about incubations or something. It is ALEAP CED which talked about incubations and trainings and all this.